హలో, నమస్తే. ఈరోజు పిచ్చుకల గురించి చెప్పబోతున్నాను. ఈ పిచ్చుకలు ఎక్కువగా జనావాసాల్లో సమూహాలుగా లేదా గుంపులుగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి చెట్ల మీద, ఇళ్లల్లో కనిపించే చిన్న పక్షులు. సామాన్యంగా ఇవి గింజలు, చిన్న చిన్న కీటకాలను, పురుగులను తింటూ ఉంటాయి. పిచ్చుకలు ఇలా పురుగులను, కీటకాలను తింటూ ఉండడం వలన పంటకు మేలు చేస్తాయి. ప్రస్తుతం చెట్లను నరకడం, పెద్ద కట్టడాల వలన ఇవి ఎక్కువగా కనిపించడం లేదు. మగ పిచ్చుకలు మచ్చలతో గోధుమ వర్ణంలో కనిపిస్తుంటాయి. ఆడపిచ్చుకలు లేత గోధుమ రంగులో ఉంటాయి. పిచ్చుకల్లో ఊర పిచ్చుకలు, కొండ పిచ్చుకలు అని రెండు రకాలుగా కనిపిస్తుంటాయి. మన ఇళ్లల్లో చెట్ల మీద గూడు కట్టుకుని ఉండే పిచ్చుకలు ఊర పిచ్చుకలు. ప్రస్తుత కాలుష్యానికి ఇవి అంతరించిపోతున్నాయి. ఇప్పుడు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. మార్చి ఇరవై తారీఖును ప్రపంచ పిచ్చుకల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. రైతులు వరి పంట, జొన్న, సజ్జ ఇలాంటి పంటలు వేసిన తర్వాత పంట కోసినప్పుడు కంకులను తెచ్చి ఇంటి చూరుకు వేలాడదీసేవారు. ఇవి తినడానికి పిచ్చుకలు గుంపులుగా వచ్చాయి. ఇప్పటికీ ఈ పద్ధతి పల్లెటూళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. ఆర్టిఫిషియల్ గూళ్ళను తయారు చేసి ఈ పక్షులను రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు కూడా ఇందులో భాగం కండి, పక్షులను రక్షించండి. ఉంటాను, నమస్తే.